ఇప్పుడే telangana లో మనం విద్యార్థులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పుస్తకాలు విక్రయించే ప్రైవేటు పాఠశాలపై చర్యలు తీసుకోండి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి కోదండరాం లేఖ అయితే రాయడం జరిగింది. రాష్ట్రంలోని పలు ప్రైవేటు పాఠశాలలు ఎన్సీఈఆర్టీ ముద్రించిన పాఠ్య పుస్తకాలకు బదులు సొంత పుస్తకాలను ముద్రించి విద్యార్థులకు విక్రయిస్తున్నారని telangana జనసమితి అధ్యక్షుడు ఆచార్య ఎం కోదండరాం అన్నారు. ఈ మేరకు ఆయన గురువారం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి లేఖ అయితే రాశారు. ప్రభుత్వ పాఠ్య పుస్తకాలను వాడని ప్రైవేటు పాఠశాల గుర్తింపును రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉందని, అయినా అనేక పాఠశాలలు సొంతంగా పుస్తకాలు ముద్రించి పదివేల నుంచి పదిహేను వేల వరకు బలవంతంగా విద్యార్థులకు విక్రయిస్తున్నారని అన్నారు. దీనివల్ల తల్లిదండ్రులపై ఆర్థిక భారం పడుతుందన్నారు. నిబంధనలు పాటించని పాఠశాల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులకు సంబంధించి జాయిన్ చేయగలిగిన వారు బుక్స్ కానీ చెప్పి పది నుంచి పదిహేను వేల వరకు వసూలు చేస్తూ ఉంటారు. సో అలా ఏ అయితే స్కూల్లో వసూలు చేస్తున్నాయో వారందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సో అప్డేట్ రావడం జరిగిందనమాట. అదే కానీ జరిగితే సో విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులకు అనేక భారం అయితే తగ్గుతుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వారందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.